ఉదయవాణి టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు శిరీష. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఉదయవాణి నెల్లూరు అని టైప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ను క్లిక్ చేయండి. బెల్ బటన్ను క్లిక్ చేయడం వల్ల ఎప్పటికప్పుడు తాజా సమాచారం మీ ముందుంటుంది.
దీపక్ ఈఎన్టీ కేర్ గత 5 సంవత్సరాలుగా చెన్నైలోని శ్రీ రామచంద్ర హాస్పిటల్ నందు పనిచేసి ఇప్పుడు మన నెల్లూరులోని శ్రీహరినగర్ 1వ వీధి నందు డాక్టర్ జి దీపక్ చౌదరి చెవి, ముక్కు, గొంతు శస్త్రచికిత్స వైద్య నిపుణులు నూతనముగా దీపక్స్ ఈఎన్టీ కేర్ ను ప్రారంభించారు. మా ప్రత్యేకతలు tonsils and adenoids operations, endoscopy విధానం ద్వారా ముక్కు దూలం వంకర సరిచేయుట, చెవి నుండి చీము కారుట, వినికిడి లోపం, తల తిరుగుటకు చికిత్స మరియు మైక్రోస్కోపీ ద్వారా చెవి ఆపరేషన్లు చేయబడును. గురక కోసం శస్త్రచికిత్స మరియు ప్రత్యేకంగా చెవి, ముక్కు, గొంతులో ఇరుక్కుపోయిన వస్తువులను ఎండోస్కోపీ ద్వారా తీయుట, వినికిడి లోపం కలిగిన చిన్నారులకు కోక్లియర్ ఇంప్లాంట్ ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి దీపక్ ఈఎన్టీ కేర్, 1వ వీధి, శ్రీహరినగర్, టీడీపీ ఆఫీస్ ఎదురుగా, పెట్రోల్ బంక్ వెనుక, నెల్లూరు. Phone number 86399.
ఇప్పుడిప్పుడే తేరుకుంటున్న విజయవాడ సహాయక చర్యలో పగలు రాత్రి తేడా లేకుండా శ్రమిస్తున్న ఎమ్మెల్యే శ్రీ కాకర్ల సురేష్. చేయి చేయి కలుపుదాం, విపత్తును ఎదుర్కొందాం. విజ్ఞాన్ పత్రిక విజయవాడ రిపోర్టర్. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, యువ నాయకుడు మంత్రి నారా లోకేష్ ఆదేశాల మేరకు దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డితో కలిసి విజయవాడలోని 7వ డివిజన్ ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ సహాయక చర్యల్ని పర్యవేక్షిస్తూ ముంపు బాధితులకి నిత్యావసర వస్తువులు అందజేస్తూ జరిగిన నష్టాన్ని పరిశీలిస్తూ విస్తృతంగా పర్యటిస్తున్నారు. శుక్రవారం 7వ డివిజన్తో పాటు 62వ డివిజన్లో జరిగిన నష్టాన్ని పరిశీలించారు. ఇలాంటి దారుణమైన సంఘటనలు జరిగినప్పుడు చేయి చేయి కలిపి కలిసికట్టుగా ఎదుర్కోవాలని పిలుపునిచ్చారు. వరదల విరాళాల ద్వారా దాతలు సహాయ సహకారాలు అందించాలని కోరారు. జరిగిన నష్టం అంచనాలకి అందే విధంగా లేదని తెలిపారు. బాధితులు బోర్న విలపిస్తూ తమ బాధల్ని చెప్పుకున్నారు. వరద ఉధృతి నుండి ఇప్పుడిప్పుడే చేరుకుంటున్న విజయవాడ వాసుల కష్టాలు తీరాలంటే సంవత్సరాలు పడుతుందన్నారు. జరిగిన విపత్తును ఎదుర్కొనేందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాత్రి పగలు తేడా లేకుండా నిరంతరం శ్రమిస్తున్నారని తెలిపారు. ఇప్పటికే ఎంతో మంది దాతలు నిత్యావసర వస్తువులు విజయవాడకి పంపడం జరిగిందని తెలిపారు. చంద్రబాబు పిలుపుతో బాధితుల్ని ఆదుకునేందుకు ఎంతో మంది ముందుకు వస్తున్నారని తెలిపారు. అధైర్యపడకండి, చంద్రన్న ఉన్నాడు అని, అన్ని విధాలా ఆదుకుంటాడని బాధితులకి భరోసానిస్తూ ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ ముంపు ప్రాంతాల్లో పర్యటిస్తూ శ్రమిస్తున్నారు. అనంతరం రాష్ట్ర మంత్రివర్యులు బీసీ జనార్దన్ రెడ్డి ఇన్ఛార్జిగా ఉన్న వరద ప్రభావిత ప్రాంతమైన 62వ డివిజన్లో సైతం అక్కడ పరిస్థితుల్ని పరిశీలించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేతో పాటు ఉదయగిరి నియోజకవర్గం టీడీపీ ప్రధాన కార్యాలయ ప్రతినిధులు శ్రీ మాలేపాటి చైతన్య, శ్రీ కనకదుర్గాదేవి మాజీ ఈవో, ప్రస్తుత సెక్రటరీ సూర్యకుమారి ఐఏఎస్, 7వ division party president Padamati Satish, Bellamkonda Ramana, Sai Satvik division vice president Penugonda Srinivas, Mannem Madhureddy, SCCL vice president Domakonda Ravikumar, మాజీ corporator Domakonda Ratnakar, TNSF general secretary Repakula Srinivas, మహిళా ప్రెసిడెంట్ కోట శివలక్ష్మి, ఉదయగిరి నియోజకవర్గం నుండి టీడీపీ నాయకులు మాజీ జెడ్పీ చైర్మన్ పొన్నెబోయిన చెంచలబాబు యాదవ్, దుత్తలూరు మండలం మాజీ ఎంపీపీ శ్రీకుర్తి రవి, తుమ్మల కిరణ్ బాబు, శ్యామ్ మరియు స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.